Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో బీరకాయ ఎగ్ కర్రీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ బీరకాయ కర్రీని నేను చూపించిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక 2 తుంపిన ఎండుమిర్చి, సన్న ముక్కలుగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక 2 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపును వేసి బాగా కలిపి బీరకాయ మీద ఉన్న పొట్టంతా నీటిగా తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేయండి. బీరకాయ ముక్కలను వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. బీరకాయ ముక్కలు లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా కర్రీలోకి వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు కర్రీని ఒకసారి బాగా కలిపి ఎగ్స్ ని యాడ్ చేసుకుందాం. మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ ని బట్టి మీరు ఎగ్స్ ని యాడ్ చేసుకోండి. నేను వీడియోలో అయితే 4 ఎగ్స్ ని బ్రేక్ చేసి వేస్తున్నాను. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత ఎగ్ ఉడికేంత వరకు లో ఫ్లేమ్ లో ఉడికించండి. ఎగ్ ఇలా వైట్ కలర్ రాగానే ఒకసారి టర్న్ చేసుకుని ఉడికిందో లేదో చెక్ చేసుకుని ఒక స్పూన్ ధనియాల పొడిని వేయండి. ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ లో ఉడికించి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి తీసుకుందాం. ఇలా బీరకాయ కర్రీలో ఎగ్ వేయడం వలన పిల్లలు పెద్దలు ఈ కర్రీని చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.